అందరికీ నమస్కారం. సైబర్ నేరస్తులు దేశంలో ప్రజల్ని ప్రతిరోజు ఎన్నో రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు. దానికి ప్రధానమైన కారణం టెక్నాలజీపై ప్రజలకి అవగాహన లేకపోవటం, రెండవది డబ్బుపై అత్యాశతో వాళ్ళు చెప్పే మాయమాటలు నమ్మి మోసపోవటం. ఈ మధ్యకాలంలో ప్రజలు ఎక్కువగా డబ్బులు పోగొట్టుకుంటున్న మోసం ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్. ఈ ఫ్రాడ్ని సైబర్ నేరస్తులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇన్వెస్ట్మెంట్ టిప్స్, ఎక్స్పర్ట్ అడ్వైజ్ వంటి యాడ్స్ రూపంలో ఆకర్షించి వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ చేస్తారు. చూడటానికి నిజమైన ఇన్వెస్ట్మెంట్ సైట్స్లా ఉండే ఈ ఫేక్ వెబ్సైట్స్ లేదా యాప్లను క్రియేట్ చేసి మీ డబ్బులు రెట్టింపు చేసే బాధ్యత మాది అని చెప్పి మీ చేత అకౌంట్స్ ఓపెన్ చేసి వాళ్ళ వాళ్ళ వలలో పడేటట్టు చేస్తారు. అది నమ్మి మొదట తక్కువ డబ్బులతో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సైబర్ నేరగాళ్ళు కూడా మొదట్లో మీ డబ్బులను రెట్టింపు చేసి వెనక్కి ఇస్తారు. డబ్బులు వెనక్కి వచ్చాయి కాబట్టి ప్రజల అమాయకత్వంతో, అత్యాశతో భారీగా డబ్బులను ఇన్వెస్ట్ చేయటం మొదలు పెడతారు. సైబర్ నేరగాళ్ళు ఫేక్ వెబ్సైట్స్లో మీ డబ్బులు ఐదు నుంచి పది రెట్లు అయినట్లుగా చూపిస్తారు. లాభం వచ్చిన డబ్బులను విత్డ్రా చేసుకోవడానికి ట్రై చేస్తే అవి రావు. ఆ సైట్స్లో ఉన్న కస్టమర్ కేర్స్ని సంప్రదిస్తే మరికొన్ని డబ్బులు ఇన్వెస్ట్ చేస్తేనే, లేదంటే ట్యాక్స్ కడితేనే ప్రస్తుత డబ్బులు వెనక్కి తీసుకొచ్చని మాయ మాటలతో మళ్ళీ మోసం చేస్తారు. ముందు పెట్టిన డబ్బుల కోసం ప్రజలు మరలా ఇన్వెస్ట్ చేస్తారు. ఆ విధంగా లక్షల్లో కోట్లల్లో డబ్బులను పోగొట్టుకుంటున్నారు. తర్వాత ఆ సైట్స్ని ఈ సైబర్ మోసగాళ్ళు ఆన్లైన్లో లేకుండా తీసేస్తున్నారు. సైబర్ నేరగాళ్ళు ఎక్కువగా క్రిప్టో కరెన్సీ లేదంటే స్టాక్ ఇన్వెస్ట్మెంట్స్ అనే పేర్లతో మోసం చేస్తున్నారు. ఇటువంటి సైబర్ మోసాల బారిన పడకుండా ఉండటానికి మీరేం చేయాలి? మొదటగా తెలియని నెంబర్స్ నుంచి వచ్చే ఏ విధమైనటువంటి లింక్స్ని కూడా క్లిక్ చేయొద్దు. ఇన్వెస్ట్మెంట్ లేదా క్రిప్టో కరెన్సీ వంటి గ్రూప్స్లో ఎవరైనా జాయిన్ చేస్తే వెంటనే ఎగ్జిట్ అయ్యి దాని మీద రిపోర్ట్ చేయండి. వాట్సాప్ మరియు టెలిగ్రామ్ లాంటి గ్రూపుల్లో వచ్చే ఏ విధమైనటువంటి ఏపీకే ఫైల్స్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో డౌన్లోడ్ చేయకండి. Prakasam Jilla News తరపున విజ్ఞప్తి చేస్తున్నాం, సైబర్ నేరగాళ్ళకి మోసాలు చేసే అవకాశం ఇవ్వకుండా అప్రమత్తంగా ఉండండి. సైబర్ మోసాల బారిన పడకండి. మీ అత్యాశ మరియు అమాయకత్వమే వాళ్ళ యొక్క పెట్టుబడిని గమనించండి. మీరు కానీ సైబర్ మోసానికి గురైనట్లు భావిస్తే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి లేదా cyber crime dot gov dot ఇన్లో నమోదు చేయండి. ప్రజాసేవలో Prakasam Police. జై హింద్.